చెన్నై janasena టీం వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి పెద్దలందరికీ, విచ్చేసిన పెద్దలందరికీ, టీం సభ్యులందరికీ, వేదిక అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు janasena పార్టీలోనే మనం ఎందుకు జాయిన్ చేరాలి, janasena పార్టీకి ఎందుకు ఓటేయాలని ఆలోచన చేస్తే ఇవాళ ఏ నాయకుడిని చూసినా అన్ని కేసులే, ఏ నాయకుడిని చూసినా అవినీతి మరకలే, అవినీతి ఆరోపణలే. పవర్ కూడా పవర్ లేని పవర్లోకి రాలేనటువంటి పార్టీ ఏమంటే janasena party. రియల్గా పవర్ ఉన్న పార్టీ మంది, కానీ పవర్లో రాలేకపోతున్నాం అనే అనేది బాధ అయితే చాలా ఎక్కువ ఉంది. ఈరోజు చూస్తే అందరూ మాట్లాడుతూ ఉన్నారు, ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారు, Pawan Kalyan గారు తప్పు చేశారు, జాతికి అన్యాయం చేశారనే ఈ జాతి నాయకులందరూ నేను అడుగుతూ ఉన్నా, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఇండిపెండెంట్గా నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేసినప్పుడు మీ జాతి నాయకులు ఏం సమాధానం చెప్తారని అడుగుతూ ఉన్నా. ఒక్కచోట కూడా Pawan Kalyan గారిని నెగ్గించుకోలేని సమయంలో మనం ఏం చేసాం అనేది ఒకసారి ఆలోచన చేస్తే మన నాయకుడి ఆలోచనకి ఒక ఆంతర్యం మనకు దొరుకుతుందని చెప్పి నా ఆలోచన. ఇవాళ ఆ ఓటమి భారాన్ని భరించిన వాళ్ళు నేను కూడా ఒకడు ఉన్నా. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఓడిపోవడం అంటే సేవ చేయడం అనేది కాదు. ఇప్పుడు రాజకీయాల్లో ఓడిపోవడం గెలవడం అంటే డబ్బు సంపాదన, డబ్బు పోగొట్టుకోవడం అనేది ప్రామాణికంగా నడుస్తున్నటువంటి ఈ రాజకీయాల్లో చాలా అస అసహ్యకరమైనటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. ఇక నా ముందు చెప్పిన పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇవాళ వంద పెట్టాం, మేము వెయ్యి సంపాదించాం, ఏంటి కోట్లు, అంతేగాని మేము వచ్చి బ్రిడ్జి కట్టించాం, మంచి నీళ్లు పో ఇచ్చాం, తాగునీళ్ళు ఇచ్చాం, లేకపోతే మేము పార్కులు డెవలప్ చేసాం, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇచ్చాం అని ఆలోచన లేనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిపాలన జరుగుతున్నప్పుడు ప్రజలందరి దృష్టి కూడా ఇవాళ మనం ఎక్కడున్నప్పుడు కూడా మనం మాతృ దేశం ఆంధ్ర రాష్ట్రం, మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలామంది ఇక్కడికి వచ్చి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంగా ఉంది, ఇది కూడా ఆంధ్ర రాష్ట్రం కిందే మనం లెక్కేయచ్చు. ఆ రోజు మీరు వచ్చిన సందర్భంలో ఇక్కడ ఇది కూడా మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో మరి ఇవాళ హైదరాబాద్ ఎలా అయితే ఇడిపోయిందో అంతకు ముందుగా మన తమిళనాడు నుంచి ఇడిపోయిన సందర్భం మనకు తెలుసు. మరి అలాంటప్పుడు ఇక్కడ స్థిరపడినప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల మీద మీ దృష్టి పెట్టి, దీంట్లో మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఉన్నారు, లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అందరూ కూడా మేధావులంతా కలిసి ఈరోజు మాతో సమయాన్ని ఇచ్చి ఇక్కడ అందరూ కలుద్దాం, మా వంతు సాయాన్ని janasena పార్టీకి మేము అందిస్తాం, మీ వంతు సాయం ఓటు, ఆ ఓటు అనే దాంతో అక్కడ ఉన్నటువంటి దురదృష్టకరమైన పరిపాలనని, దుర్మార్గ పరిపాలనని ఇవాళ ఇంటికి పంపించవలసిన అవసరం ఉంది. మన నాయకుడు ఒక ధర్మయుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇవాళ మన నాయకుడికి చెప్పడానికి ఏం మచ్చ లేదు. మరి ఉన్న నాయకులు ఎవరైనా చెప్ప గర్వంగా చెప్తాం మేము, మా నాయకుడు ఎవరంటే Pawan Kalyan అని. ఇవాళ మీ ముందు నేను నిలబడి మాట్లాడుతున్నాను కారణం ఏంటంటే Pawan Kalyan. నేను మున్సిపల్ చైర్మన్గా నెగ్గినప్పుడు కూడా నేను ఇలాంటి సభలకి అన్ని చోట్లకి నేను వెళ్ళలేదు. నేను జనసేన పార్టీలో ఓడిపోయినా అంతకన్నా ఎక్కువ గౌరవాన్ని పొందినంటే దానికి కారణం Pawan Kalyan గారు. అది నేను గర్వంగా చెప్తాను ఎక్కడైనా. ఇప్పుడు ఎవరిలో కొన్ని లోపాల్లో మనం నెతక వెతికితే మనం ఉండలేము. కాబట్టి ఈరోజు నిన్న జరిగిన సందర్భం మనం చూసాం, చాలామంది సోషల్ మీడియాకు రావడం, మరి మాట్లాడే వక్తలందరికీ నేను చెప్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏక ఏకాగ్గా మిగిలిపోయి ఓడిపోయి ఇళ్లలో ఉన్నప్పుడు మీరు మాకు చేసిన ఓదార్పు ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు దానికి సమాధానం చెప్పగలరా మీరు అందరూ అని అడుగుతా ఉన్నాం. ఇవాళ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు, మన బలాన్ని పెంచుకుందాం, అధికారం రావాలంటే బలం రావాలి, ఆర్థికంగా ఎదగాలి. అంటే మనం అందరూ కూడా ఇవాళ ఏదైతే వెనకబడిన కులాలు బీసీ, ఎస్సీ, కాపు కులస్తులు అందరూ కూడా ఇవాళ వెనకబడి ఉన్నారు చెప్పాలంటే. మరి అలాంటి కులాలన్నింటికి రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం రాకపోతే ఏ కులం అయినా ఏదైనా అంతరించిపోద్దని చెప్పి అంబేద్కర్ అంబేద్కర్ గారు చెప్పిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదారు శాతం ఉన్న కులాలన్నీ రాజ్యాలను వెళ్తాం, కోట్లాది రూపాయలు సంపాదించడం, వాళ్లే పెత్తందారీ వ్యవస్థని ఈ ఆంధ్ర రాష్ట్రం మాది, మేము మీకు ఆ పరగణ ఇస్తాం, మీకు ఇన్ని సీట్లు ఇస్తాం అనే విధంగా ఈ రాష్ట్రం ఉంటే దురదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాంటి రాజకీయాల్లో ఉండాలంటే అసహ్యంగా కూడా ఉంది నాకు. ఇవాళ చెప్పాలంటే మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, మేమైతే వచ్చింది కళ్యాణ్ గారు వచ్చిన ఉద్దేశంతో ఏదైతే సేవ చేయాలని రాజకీయాల్లోకి ఆయన రావడం జరిగింది. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో రాజకీయాల్లోకి వచ్చి యువరాజ్యం పేరుతో ఆయన స్థాపించిన తర్వాత వాళ్ళ అన్నగారు వెళ్ళిపోయినప్పుడు కూడా మన నమ్ముకున్న సైనికుల కోసం మనం నిలబడాలని ఈరోజు జనసేన పార్టీని నిలబడున్న వ్యక్తి Pawan Kalyan గారు. అవునా కాదు మీరు అర్థం చేసుకోండి. ఇవాళ లక్షల కోట్లు ఉన్న వ్యక్తులతో పోటీ పడతా ఉన్నాం మనం. మన దగ్గర ఏమి లేకపోయినా మనం చూసి భయపడతా ఉన్నారు. దానికి కారణం Pawan Kalyan గారి వ్యక్తిత్వం, నిజాయితీ. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు, మీ దగ్గర మాట్లాడితే సి పిఎం దగ్గరికి వెళ్ళినా Pawan Kalyan గారు ఎలా ఉంటారు, రాయల్గా ఉంటారో మీకు తెలుసు. ఇప్పుడు ముఖ్యమంత్రి వెళ్తే ఎలా కూర్చుంటాడో కూడా మీకు తెలుసు. ఎందుకు కూర్చుంటాడంటే, అయ్యా పోలవరం ప్రాజెక్టు పక్కన పెట్టండి, మా అన్నను మాత్రం అరెస్ట్ చేయకండి, అయ్యా నన్ను మాత్రం అరెస్ట్ చేయకండి, వీలున్నంత వరకు కేసులు తగ్గించండి, నేను రాష్ట్రాన్ని దోచుకుంటాను, మీరు చూస్తూ ఉండండి, కాబట్టి మీ వెంకటేశ్వర ఫోటో ఇస్తాం, లడ్డూలు ఇస్తాం, మీకు కావాలంటే డబ్బు ఇస్తాం, కానీ మమ్మల్ని మాత్రం ఏం చేయకండి, మా రాష్ట్రానికి ఏం వద్దు. పోలవరం వస్తే రైతులు బాగుపడతారు, మా మాట వినరు, మేము ఇచ్చిన ఉచితాలు వాళ్ళు తీసుకోరు, కాబట్టి రైతులకు మేమేం చేయలేం.
అదే ఉద్యోగ క్యాలెండర్ ఇచ్చారనుకోండి, మీరు ప్రత్యేక హోదా ఇచ్చారనుకోండి, మా వాళ్ళంతా సంపన్నులు అవుతారు, తల్లిదండ్రులంతా ఎవరి మాట వినరు, మేము ఇచ్చి పది పదిహేను వేలకు కానవు. కాబట్టి మా రాష్ట్రంలో అందరినీ కూడా భేదవారిని చేయండి బాబు మహాప్రభు అని చెప్పి ప్రధానమంత్రిని అడిగినటువంటి ముఖ్యమంత్రి ఎవరిని ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని ఖచ్చితంగా చెప్పగలను. మీరు కాబట్టి ఆలోచించండి, నేను చెప్పిన యాంగిల్లో మీరు ఆలోచించండి ఒకసారి. రాష్ట్రం సంపన్నంగా ఉంటే ఒక నెలకి ఒక కుటుంబంలో యాభై వేలు సంపాదింతే నువ్వు ఇచ్చి పదిహేను వేలు ఎవరికి కావాలరా ముఖ్యమంత్రి అని నేను అడుగుతావు, నువ్వు సమాధానం చెప్పు. నువ్వు పదిహేను వేలు ఇస్తే ఆంతదా? నెలకి యాభై వేలు సంపాదించి కుటుంబాన్ని నువ్వు పదిహేను ఇచ్చి ముష్టి కావాలా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. ప్రత్యేక హోదా ఇస్తే కొన్ని వందల ఇండస్ట్రీస్ వస్తాయి. వచ్చినప్పుడు దాంట్లో ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఉండి, మాకు ముష్టి వద్దు, మాకు కావాల్సింది స్వతంత్రంగా మేము బతికే అవకాశాన్ని ఇమ్మని చెప్తున్నాం. ఇవాళ రాష్ట్రానికి చూస్తే రాజధాని లేదు. ఇవాళ మీరు తమిళనాడు ఉన్నారు, మీరు రాజధాని ఏదైనా అడిగితే పిల్లలు ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఆడు కర్నూలు అని రాస్తే ఫెయిల్ అయిపోతాడు, అమరావతి అని రాస్తే ఫెయిల్ అయిపోతాడు, వైజాగ్ అని రాస్తే ఫెయిల్ అయిపోతాడు. మరి ఎక్కడ రాయాలంటే రాష్ట్రానికి రామా రాజధాని లేకుండా ఎక్కడ ఏ ఏ రా ఏదని చెప్పుకుంటాం మేము? ఇక్కడికి వచ్చి మీకుంటే మా చెన్నై రాజధాని అని చెప్తారు. ఆంధ్రాలో ఉన్నవాడిని అడిగితే ఏం చెప్తారని అడుగుతాం. ఇక్కడ పెద్ద మనుషులు కూడా ఆలోచన చేయండి ఒకసారి. అలాంటి దురదృష్టకరమైన పరిపాలనని అంతమొందించడానికి అన్నీ తగ్గి ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి Pawan Kalyan గారు, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి Pawan Kalyan గారు. కాబట్టి దాన్ని మనం ఉదాహరణ తీసుకుందాం. ఆ ఉద్దేశంతోనే ఇవాళ మా ఇరవై ఎనిమిదో తారీఖు మా ఊర్లో బహిరంగ సభ ఉంది. ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా రావచ్చు, మీ అందరు కూడా పాసులు అరేంజ్ చేస్తాం. ఎందుకంటే మీకున్న చుట్టాలు బంధువులు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకురండి. మరి Pawan Kalyan గారు ఒక ధర్మయుద్ధం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎందుకు మనకు సపోర్ట్ దొరకట్లేదు? కేసులున్నా డబ్బులున్నా మీరు ఒక ఎకరం రెండు ఎకరాలతో స్టార్ట్ చేసిన వ్యక్తులు వేల ఎకరాలు కొన్నారు. రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఆస్తి యాభై లక్షలు, ఇవాళ చూస్తే లక్షల కోట్లు. మీకు ఎక్కడి నుంచి వచ్చింది ప్రజాధనం కాకుండా? మీరు సారా అమ్మి సంపాదించారా? మీరు లేకపోతే ఇసుక అమ్మి సంపాదించారా? మైన్స్ అమ్ముతూ ఉన్నారా? గంజాయి అమ్ముతూ ఉన్నారని అడిగితే సమాధానం చెప్పలేక మరి డిబేట్లో కూర్చుంటే వాళ్ళ Pawan Kalyan భార్య గురించి మాట్లాడతారు, లేదా Pawan Kalyan వ్యక్తిగతం గురించి మాట్లాడతారు. అంటే టాపిక్ డైవర్షన్ తప్ప వాళ్ళకి సమాధానం చెప్పలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం జరుగుతోంది అక్కడ. అలాంటి చోట మన ఆంధ్రులు అని గర్వపడి చెప్పుకోవాలంటే మన రాష్ట్రం ఉన్న దుస్థితిని ఏం చెప్పుకుంటాం మనం? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినోళ్ళు ఒక జైలుకు వెళ్ళి వచ్చిన వ్యక్తికి, పద్దెనిమిది నెలలు జైలు శిక్ష అనుభవించిన వ్యక్తికి ఇవాళ పట్టం కట్టి ముందు ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ నాయకులు తప్పు పడుతూ ఉన్నారు, Pawan Kalyan తప్పు పడుతూ ఉన్నారు. మీరు మూర్ఖులరా, మీరు దొంగలకు ఓట్లేసి నెగ్గించిన రాష్ట్రం కొల్ల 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 కొడుతూ ఉంటే దాన్ని అడ్డుకున్నటువంటి వ్యక్తి Pawan Kalyan. దానికి సపోర్ట్ చేయవలసింది పోయి మళ్ళీ మీరు పోస్టులు పెట్టి తూట్లు పడుతూ ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ మేము చెప్తాం, ఎదురుదారి మేము కూడా చేయగలం.
మీరు ఎన్నుకున్న వ్యక్తులు ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నమే తింటున్నారని అడుగుతున్నా. ఇవాళ ఎవరిని ఎన్నుకున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటి? వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో ఎందుకు ఈ రోజు వరకు విచారణ చేయలేకపోయాడు? అంత సొంత చెల్లెలు ఎందుకు ఈ రోజు వరకు ఆస్తి పంచలేదు అని అడిగితే సమాధానం చెప్పలేనటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మళ్ళీ why not one seventy five అంటున్నాడు. అంటే రాష్ట్రంలో లంచగొండల రాజకీయ నాయకుల ప్రజలు అనేది కూడా ఆలోచించి మనందరూ గైడెన్స్ ఇవ్వాలి, చెప్పాలి. ఒరే బాబు, వెయ్యి రూపాయలతో దేశ రాతను మారుతున్నారు, రాష్ట్రం రాత మారుతున్నారు, నెక్స్ట్ జనరేషన్ శూన్యం అయిపోతూ ఉంది. ఇవాళ మీరంతా ఉన్న ఊర్లు వదిలి, తల్లిదండ్రులను వదిలి, భార్య బిడ్డలను వదిలి చెన్నైలో ఐదు వేలకి పదివేలకి ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. మీ మీరంటే డబ్బులు ఉండొచ్చు, అలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు ఇక్కడికి? ఆంధ్ర రాష్ట్రంలో అడుక్కు తినే పరిస్థితి వచ్చింది కాబట్టి దాన్ని ఆలోచన చేయండి, వాళ్ళు మార్చాలని ట్రై చేయండి. మేము కోరుకునేది అదే, మీ మీరు మారండి, ప్రజలను మార్చండి, మీ బంధువులు మార్చండి. ఏ ధర్మ పోరాటానికి అయితే Pawan Kalyan నిలబడి ఉన్నాడో ఆ ధర్మ పోరాటానికి మీరు సహాయం చేయమని అడగడానికి మాత్రం మీ దగ్గరికి వచ్చాం. చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే ఎక్కడున్నా సరే మన రాష్ట్రాన్ని గుర్తుంచుకుని, మన నాయకుడిని గుర్తుంచుకుని, ఒక నిజాయితీగా నాయకుడి వెనకాల నిలబడడం ధైర్యంగా చెప్పుకోవడానికి సిగ్గుపడకుండా ఉన్నటువంటి సమాజంలో ఉన్న ఏకైక వ్యక్తి Pawan Kalyan. ఇవాళ అత్యధిక ప్రజాదరణ ఉన్న వ్యక్తి Pawan Kalyan. భారతదేశ చరిత్రలో నరేంద్ర మోడీ గారి చరిష్మా ఎంత ఉందో ఇవాళ చెప్పాలంటే Pawan Kalyan గారి చరిష్మా ఎంత ఉంది. ఒక సభ పెడితే ఒక రూపాయి ఇవ్వకుండా, బిర్యానీ ప్యాకెట్ ఇవ్వకుండా, మందు బాటిల్ ఇవ్వకుండా ఇవాళ జనం స్వచ్ఛందంగా వచ్చి పార్టీ అంటే janasena party అని చెప్పడానికి మేము గర్వపడుతూ ఉన్నాం. ఇవాళ మీటింగ్ జరపాలంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన పార్టీలు ఉన్నాయి. janasena మీటింగ్ పెడితే షర్టేజ్కి వస్తాడు జనసైనికుడు, అది janasena party అంటే. అది గుర్తుపెట్టుకుని మాట్లాడవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అన్నీ మర్చిపోయి ఎవరు నోటుకొచ్చేటట్టు మాట్లాడతాడు. మేము పార్టీలో ఫో ఫోన్లు మాట్లాడితే చిరాకు వస్తూ ఉంది. మీరు ఎందుకు ఒప్పుకున్నారండి? ఆ సీట్లు ఏంటండి? ఒరే లేదురా, నూట డెబ్బై ఐదు పోటీ చేస్తాం, డబ్బులే ఉన్నాయి మన దగ్గర, పంపండి, మేము అంత రెడీగా ఉన్నాయి. ఇక్కడ డయాస్ మీద ఒక్కొక్కటి రెండే సీట్లు ఇస్తాం, రెండు చోట్ల పోటీ చేస్తాం. ఎవడో డబ్బులు ఎవడో ఎవడో సాయం చేయడు, మీటింగ్ రాడు, కానీ ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తారు, తప్పేం కాదు, ప్రశ్నించండి, కానీ అది న్యాయబద్ధంగా ఉండాలి. అరే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాడు కళ్యాణ్ గారు, రెండు చోట్ల ఓడిపోయాడు. అరే బొలిశెట్టి శ్రీను ఫోన్ చేసి ఈయన్ని ఓడించేసాం. దేనికోసం నిలబడి ఉన్నాం మనం? న్యాయం కోసం నిలబడి ఉన్నాం, నీతి కోసం నిలబడి ఉన్నాం, నెక్స్ట్ జనరేషన్ కోసం త్యాగం చేస్తా ఉన్నాం, మా కోసం కాదు. మాకేం సంపాదించవలసిన అవసరం రూపాయి కూడా ఇంటి పట్టుకెళ్ళక్కల్లా. ఐదు సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ చేశా, సిబిఐ ఎంక్వైరీ వేసుకోండి. ఒక ఐదు వయసులు దాంట్లో ఏమైనా జరిగితే ఉరి తీయమని ఛాలెంజ్ చేశాను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఉరి తీయడమే. మీకు ఏమైనా దమ్ము నాయకుడు ఎవడ ఉంటే ఛాలెంజ్ చేస్తాను నేను. ఇప్పుడైనా సరే వైసీపీ నాయకులు రికార్డ్ చేసుకోండి, నన్ను పట్టుకుంటే ఐదు రూపాయలు తేడా చేస్తుంటే ఉరి తీసేయచ్చు, అభియోగం చేస్తే ఉరి తీయచ్చు. మీ నాయకుడు చెప్పగలరా అలాగా? మీ నాయకుడు ముఖ్యమంత్రి చేస్తున్నారు చెప్పగలరా? లిక్కర్లు ఎన్ని కోట్లు వస్తుందో లెక్కడితే తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్.
ఇసుకలో ఎంత వస్తుందో చూసుకుంటే టైం సరిపోదు. ప్రజలకు రోడ్లు లేవు, రైతు పండిన ధాన్యానికి డబ్బులు లేవు, ఆనకట్టలు రిపేర్ లేవు, కాలువలు బాగు చేతలేదు, డ్రైన్లు తీసి నాదులు లేడు, పల్లెటూరులో నిర్వీర్యం అయిపోయినాయి. మీరు ఎవరైనా పల్లెటూళ్ళు ఉంటే మీ ఊర్లో వెళ్ళి చూడండి, కనీసం కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితిలో ఆ యొక్క గ్రామాలు ఉన్నాయి. అది ఒరిస్సా మనకంటే బెటర్ పొజిషన్లోకి వెళ్ళింది. వెనకబడిన ప్రాంతం అని చెప్పుకున్న ఒరిస్సా మనకన్నా వెనకబడి, మనం వెనకబడి ఉన్నాం ఇప్పుడు. అది చాలా దురదృష్టకరం. మీ ముందు షేర్ చేసుకోవడానికి వచ్చాం. మన రాష్ట్రం ఏదో గొప్పగా ఉంది. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ, కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే దరిద్రగుట్ట రాష్ట్రంగా తయారైంది. వీళ్ళ ఫ్లైట్లో తిరగడానికి, వీళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి, వీళ్ళ హెలికాప్టర్ తిరగడానికి ప్రజాధనం, ఆ సలహాదారులకి ప్రజాధనం. ఎవడ బాబు డబ్బులు ఇస్తున్నారా మీరు? లక్షల కోట్ల రూపాయలు దోసేసి మీ సలహాదారులకి జీతాలు ఇస్తున్నారు, మీ కుటుంబంలో అందరికీ పదవులు ఇస్తున్నారు, మీ పిల్లల్ని చూస్తాక హెలికాప్టర్లు వాడుతున్నారు, మీకు మీకు రక్షణ కోసం రెండు హెలికాప్టర్లు కొనుక్కున్నారు దిగిపోయే ముందు ఇరవై ఐదు కోట్లు పెట్టి. పేదవాడికి తింటాకి తిండి లేదు, నడుస్తాకు రోడ్డు లేదు, తాగడానికి నీరు లేదు. ఇటు పోతూ ఉంటే, ఈ రాష్ట్రం అటు పోతూ ఉంటే దీని మీద స్పందించిన వ్యక్తి Pawan Kalyan అయితే, Pawan Kalyan ప్రశ్నిస్తాక మళ్ళీ మన మళ్ళీ సోషల్ మీడియాని మళ్ళీ ఒక వింగు పేటీఎం బ్యాచ్ తయారవుద్ది, ఏదో కామెంట్ పెడతాడు, ఆ రోజు నిద్ర పట్టదు. ఓ పక్కన సహేచ్ఛ పార్టీ ఉంటే వాళ్ళు ఒక విమర్శిస్తూ ఉంటారు. ఒంటరిగా వెళ్ళాలంటే మనకు ప్రశ్నించేవాళ్ళుగా డబ్బు ఇచ్చేవాళ్ళు లేడు. ఇవాళ డబ్బుతో ముడిపడినటువంటి రాజకీయం జరుగుతూ ఉంది. దీనికి అన్నీ మనం ఎన్నిసార్లు చెప్పినా ఎవరికీ అర్థం అవ్వదు. ఇవాళ వెయ్యి రూపాయలు తీసుకుంటాం మానే, janasena party రూలింగ్లో తీసుకొచ్చి చూపిస్తాం. మీరు డబ్బు ఇస్తాం మానేయండి, నూట యాభై సీట్లు మనకు వస్తాయి, వాళ్ళకి కాదు. ఎవరితో పొత్తు లేకుండా మేము చాలాసార్లు ఛాలెంజ్ చేశా, ఎవరితో పొత్తు లేకుండా నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తాం, మీరు డబ్బు ఇవ్వకుండా ప్రజలను ఓటు అడిగి ఒక దమ్మున్న పార్టీలు ఏమైనా ఉంటే జనసేన పార్టీతో పోటీ పడవచ్చు అని కూడా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ వేదిక మించి. మీ నాన్న సంపాదించినప్పుడు, ముఖ్యమంత్రి అయినప్పుడు లక్షల కోట్లు సంపాదించి, వేల ఎకరాలు సంపాదించి, ఇంద్రభవనాలు కట్టి రాజకీయం చేస్తాం గొప్ప కాదు. ఒక కానిస్టేబుల్ కొడుకుగా ఎవరు అండదండలు లేకుండా ఆయన సొంత నటన మీద, అన్నగారు యాక్టర్ అయితే తమ్ముడు అవ్వాలని ఉందా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మా గొప్ప గాయకుడు, వాళ్ళ అబ్బాయి అయినా మా గొప్ప గాయకుడు అయ్యాడా? అదే సాంప్రదాయం వస్తుందా? వాళ్ళ అన్నయ్య హీరో కాబట్టి ఈయన అయ్యాడే అన్నారు. టాలెంట్ లేకుండా ఎవరన్నా నిలబడగలరా? అది కూడా ఆలోచన చేయకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడమే, ఏది వస్తే అది విమర్శించేయడమే. కానీ వీళ్ళ బతుకేంటో ఒకసారి ఆలోచించాలి, విమర్శించే వాళ్ళు బతుకు కూడా ఆలోచించాలి. మనం ఏ స్థాయిలో ఉన్నాం? Pawan Kalyan మాట్లాడే స్థాయి మందే. సరే, మనలో ఏమన్నా విభేదాలు ఉంటే మాట్లాడిన తప్పులేదు, అరే బాబు నువ్వు చేసి తప్పు, అలా కాదు ఇలాగని చెప్దాం. అంతేగాని అసలు ఫోన్లు మాట్లాడితే బండబూతులు రాత్రి నుంచి నిన్నటి నుంచి, అసలు ఇక్కడ రావాలో వద్దో తెలియదు, అక్కడ సభ జరుగుతూ ఉంది, మనశ్శాంతి లేదు.
ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితి ప్రజలు అర్థం చేసుకోవట్లేదు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళాం కదా, మేము నూట డెబ్బై ఐదు పోటీ చేసాం కదా, ఓడించారు కదా, చాలా చోట్ల డిపాజిట్లు లేవు కదా. సరే, ఈసారి ఏదో పొత్తుకి అప్పుడు తగ్గలేదు, ఇప్పుడు తగ్గాం, దయించి మమ్మల్ని వదిలేయండి. Pawan Kalyan గారిని ఏమనకండి, మమ్మల్ని కూడా తిట్టకండి. సీట్లు రాని వాళ్ళు ఏమైనా ఉంటే పార్టీ ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోండి. ఇంకా చాలా నామినేటెడ్ పదవులు ఉన్నాయని చెప్పి అంటున్నారు, అది కూడా మీరు ఒకసారి తెలుసుకోండి. నేను సేమ్ టైం పార్టీ కూడా చెప్తా ఉన్నా, ఈ గ్యాప్ని దయించి మీరు కూడా పార్టీ ఏదైతే పిఏసీ కార్యవర్గం ఉందో దాంట్లో కూడా మెంబర్ గారు ఇక్కడే ఉన్నారు, ఓ జనరల్ సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు. మీరు అందరూ కౌరు పంపి అట్లీస్ట్ ఇన్ఛార్జీలతో మాట్లాడండి. మీరేం ఆస్తులు ఇవ్వక్కర్లేదు, బాబు పలానా కారణాల వల్ల మీకు సీట్ ఇవ్వలేకపోతున్నాం, కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది, మీకు ఏదో ఒకటి మేము చూస్తాం, వచ్చే దాంట్లో ఎమ్మెల్సీ ఇస్తాం అని చెప్పండి. అది మీరు చేయట్లేదు. ఈ రెండు రెండు సైడ్లు మనం మాట్లాడుకుంటే రెండు సైడ్లు కొన్ని తప్పులు ఉన్నప్పుడు కూడా మీడియాకి ఎక్కవలసిన అవసరం లేదు, డయాస్ మీద మాట్లాడవలసిన అవసరం లేదు. నాలుగు గదుల మధ్య మాట్లాడుకోవాల్సింది మైకులో మాట్లాడితే అది ఏమవుతుంది, గొడవ అవ్వకుండా. కాబట్టి ఆ దిశగా మనం కూడా ఎవరన్నా మీకు పోస్టులు పెట్టినా దయించి సముదాయించండి. అరే బాబు, ఒకసారి మనం ప్రయత్నం చేసాం అధికారం కోసం, మనకు రాలేదు, ఇప్పుడు మన వాయిస్ని వినిపించాల. వినిపించాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి, ఎంతో కొంతమంది వెళ్ళాలి, పది మందో పదిహేను మందో పాతిక మందో వెళ్ళాలి. వెళ్ళకపోతే janasena party మనుగడ ఉండదు. నెక్స్ట్ టైము ఎన్నిసార్లు అవమానం పొందుతాం, అవమానం పొంది రోడ్డు మీద ఎలా తిరుగుతాం, మా నాయకుడు ఎలా ఉంటాడు అని ఆలోచన ఒకసారి ఎవరన్నా ఆలోచిస్తూ ఉన్నారా? Pawan Kalyan గారి మీద వంద కోట్లు ఖర్చు పెడతారంట, నా మీద వంద కోట్లు ఖర్చు పెడతారంట, నా బతుకంతా కలిపి అంత లేదు. గంది శ్రీనివాస్ అని ఆయన తీసుకొచ్చి పోలేండి, వంద అన్నా కదా ఎక్కువే కదా మన బతుకి. ఇప్పుడు వంద అనేది ఎక్కువ కదా, ఐదు వందల గురించి ఎందుకు? గంది శ్రీనివాస్ అని ఒక ఆయన ఉన్నారండి భీమవరంలో, ఆయన Pawan Kalyan మీద ఓడిపోయారండి. ఆయన అడుగుతున్నారు నా మీద పోటీ చేయమని, డబ్బు ఇచ్చి ఓడించేయండి అండి, వాటికి నోరు బాగా పెరిగిపోయిందని చెప్పి. రమ్మనండి జగన్మోహన్ రెడ్డి రమ్మని అడుగుతున్నా, వీళ్ళందరూ ఎందుకు రా బాబు, మన ఇద్దరం చూసుకుందాం, ఓడిపోయిన నీ మీద ఓడిపోయిన గొడవ ఉండదని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకు గంది శ్రీనివాస వాళ్ళే ఎందుకు? కాబట్టి ఇవన్నీ కూడా ఛాలెంజ్గా తీసుకుంటాం తప్ప ఓటమితో కుంగిపోయింది లేదు, మీ తిట్టినా పారిపోయేది లేదు, అంతకన్నా లేదు. తిడితే మాకు కూడా తిడతాం వచ్చు, దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది ఉదాహరణ తీసుకోండి, మేము దెబ్బతిన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఆ ప్రయత్నం చేయలేం, అధికారం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మన వాయిస్ని సభల్లో వినిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దయించి అర్థం చేసుకోండి. ఇంకా ఇరవై నాలుగు సీట్లతోనే ఆగుతుందని నేనైతే అనుకోను, ఇంకా సీట్లు వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు అని చెప్పి నేను కోరు నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మేమేమి అక్కడ నాతో రోజు Pawan Kalyan గారు మాట్లాడరు, కానీ ఒక మనిషి మీద అభిమానం ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు బాధగా ఉంటుంది, తప్పకుండా దాన్ని ఖండించవలసిన అవసరం కూడా ఉంటుంది. జరిగిన పరిణామాలు తీసుకోండి, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు, ఇంకెన్నాళ్ళు చూస్తాం? మేము నెక్స్ట్ ఎలక్షన్ ఉంటామో లేదో కూడా తెలియదు, ఇంక ఎలక్షన్ చూసి ఓపిక కూడా లేదు.
ఈ ఎలక్షన్లో ఏదో ఒకటి చేసి జనం అందరినీ ఒక ఒక దారిలో తీసుకురావాలనే ప్రయత్నం చాలా చేశాను నేను. ముద్రగడ పద్మనాభం గారిని కలపాలని, రాధా గారిని కలపాలని, అందరినీ ఒకసారి దాసరరాము గారు అందరూ కూడా చాలా ప్రయత్నం చేశారు. దాసరరాము గారు అయితే అవుట్ రైట్గా ఎవరు కూడా చెప్పరు, ఒక కుల సంఘం నాయకుడై ఉండి జనసేన పార్టీని గెలిపించండి అని చెప్పిన ఏకైక వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజులు ఈయన ఒక్కడే. ముద్రగడ పద్మనాభం గారు కూడా చెప్పలేదు ఆ రోజు. నేను ఆయన అంటే అదే గౌరవం. ఇప్పుడు ఆయన కుల సంఘాల్లో అన్ని కులాలలో కులంలో అన్ని వాటి పార్టీలలో ఉంటారు. ఇవాళ మరి వైఎస్ఆర్సీపీలో మంత్రులు మనోళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పుడు కూడా ఆయన ఒకటే స్టాండ్, బొలిశెట్టి శ్రీనివాస్ కేకే లేదు. ఆయన వచ్చి మా ఊర్లో మీటింగ్ పెట్టి వెళ్ళిపోయాడు అంతే, బాబు మీరందరూ ఆయన ఓటేసి గెలిపించమని. అది అది రియల్ అంటే అదే, అంతేగాని ఏం అదే ఏదో ఆశించి నన్ను గౌరవించలేదు, నా కారు పంపలేదు అని చూడ్డు. మీరు కేకేశారు, ఆయన బస్సులో వచ్చేస్తారు ఇక్కడికి, ఎక్కడికైనా వెళ్తాడు. కాబట్టి అంత సింపుల్సిటీ ఉన్న వ్యక్తుల్ని మాత్రమే ఈ వేదిక మీద మా డై ఏది మాట్లాడినా డైజెస్ట్ అవుద్ది ఎవరికైనా. కానీ మనం ఇక్కడ మంచి ఉద్దేశంతో పెట్టాం, ఎలాగ జనసేన పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇక్కడ కూడా మనం ఏ రకంగా జనసేన ఏదో ఇక్కడ ఒక మీటింగ్ పెట్టేసుకుని జబ్బలు తెరుచుకుని మనం గొప్పడం వెళ్ళిపోతాం కాదు. జనసేన పార్టీ ఆవిర్భవించింది, ఇక్కడ ఆఫీస్ పెట్టాం. మన ప్రాంతంలో ఏదైనా ఇబ్బంది కలిగింది, మనందరూ కలిసి వాళ్ళకి సహాయం చేయాలి. అప్పుడు జనసేన పార్టీ బతుకున్నట్లు లెక్క. కానీ మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకుని నాలుగు సాలువలు కప్పించుకుని వెళ్ళిపోతే జనసేన పార్టీ లైవ్లో ఉండదండి. మేము నిలబడి ఉన్నామంటే కారణం అదే. ఈ రోజు వరకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము నిలబడి ఉన్నాం, ప్రజల్లో ఉన్నాం. కరోనా వస్తే సావు కూడా తెగించి ప్రజలకి కోటి రూపాయలు పెట్టి ఇంచుమించుగా ఉన్న ఆస్తి అంతా అమ్మేసైనా సరే అందరికీ నిత్యావసర వస్తువులు, భోజనాలు, మెడికల్ కిట్లు అన్నీ కూడా నా వంతుగా నేను సాయం చేశాను. ఈరోజు నేను నిలబడి ఉన్నానంటే కారణం డబ్బు మనకు కూడా రాదు. ఇంకా చాలామంది పెద్ద హరిప్రసాద్ గారు చెప్పారు, డబ్బు ఎంత సంపాదించినా మనకు కూడా రాదు. కానీ అల్లూరి సీతారామరాజు గారి గురించి ఇప్పుడు మాట్లాడుకుంటాం, సుభాష్ చంద్రబోస్ గురించి ఇప్పుడు మాట్లాడుకుంటాం, మహాత్మా గారి గురించి ఇప్పుడు మాట్లాడుకుంటాం. ఆయన ఏం తెచ్చారంటే స్వాతంత్రం తీసుకొచ్చారు. కానీ నువ్వేం సంపాదించావంటే రాజశేఖర రెడ్డి కొడుకు లక్ష కోట్లు ఇచ్చాడు, ఆయన ఎక్కడున్నాడో తెలీదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల కోట్లు సంపాదించాడు, ఆయన ఎక్కడున్నాడో తెలీదు. ఆయన టైంలో పోలవరం ప్రాజెక్ట్ అయిపోతే జగన్మోహన్ రెడ్డిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఆయన టైంలో విశాఖ ఉక్కును ఆపితే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ప్రత్యేక హోదా తీసుకొస్తే జీవితాంతం నేను కూడా నమస్కారం పెడతాను. కానీ రాష్ట్రాన్ని లూటు చేస్తూ ఉండి ఓ పక్క నుంచి మీ సంపదను పెంచుకుని ప్రజల్ని లేని వాళ్ళుగా చేసి యువతని కష్టాల పాలు చేసి, మన జనరల్గా చూడండి, ఈరోజు మన మన జనరేషన్లో నలుగురు పిల్లలు ఉండము, ముగ్గురు పిల్లలు ఉండము, అలాంటి అలాంటిది ఉండే. కానీ ఈరోజు ఇద్దరే పిల్లలు. ఎందుకంటే ఆ పిల్లలిద్దరిని కూడా మనం సంరక్షించలేం, చదివించలేం, సరైన జీవితాన్ని ఇవ్వలేమని ప్రతి తల్లిదండ్రుల్లోనూ అపఖ్య ఒక అపనమ్మకం. అలాంటి పరిస్థితుల్లో కూతురేమో అల్లుడి దగ్గర ఉంటుంది, కొడుకేమో ఎక్కడో బయట ఉద్యోగం చేస్తూ ఉంటాడు. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మొగుడు పిల్లలు ఇంట్లో కూర్చుంటే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. అదే మన రాష్ట్రంలో ఉండి మన పిల్లలు మన దగ్గరే ఉండి సందడి మనవలు మనవరాళ్ళు మన దగ్గర ఉంటే ఆ సంతోషం మళ్ళీ తిరిగి ఎప్పుడైనా వస్తుందో కూడా ఒకసారి ఆలోచించండి. అలాంటి రాష్ట్రం కావాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అలాంటి రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి Pawan Kalyan వెనకాల మేము తిరుగుతూ ఉన్నాం. అంతేగాని మేము సంపాదించుకుంటాం కాదు. ఈ రోజు ఉన్న ఆస్తులు నేను వెల్లడిస్తాను. మళ్ళీ ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా నేనేం సంపాదించిన రాజకీయాల్లో చెప్పే చచ్చిపోతాం. ఏం పట్టుకెళ్ళాం కదా మనం. అది కూడా తెలియకుండా లక్షల కోట్లు సంపాదించాలి. ఉన్నది ఇద్దరు కూతుళ్ళు, ఏం చేసుకుంటారు డబ్బులు? అల్లుళ్ళు మాత్రం ఏం చేసుకుంటారు? పడుకుంటే పో పండు చనిపోతే ఒంటి మీద బట్టలు కూడా ఉంచరు మన దగ్గర అనేది కూడా తెలియకుండా రాజకీయ నాయకులు ఉన్నారు. కాబట్టి చాలా బాధాకరమైన విషయం. మీతో షేర్ చేసుకోవాలన్నా షేర్ చేసుకుంటున్నాం తప్ప ఇది ఎక్కువ మాట్లాడాలని కాదు. ఎందుకంటే సమయాన్ని బాగా ఎక్కువ ఇచ్చారు ఎక్కువ ఇచ్చారు మాకు. ఏం చెప్పారంటే ఒక గంట సేపు అయినా సరే దీన్ని సాగదీయండి అని చెప్పి. నేను సాగదీత్తలేదు, ఉన్న విషయాల్ని విపులీకరించి మాట్లాడుతున్నా. దీంట్లో ఏమైనా ఉన్నా కూడా నేను సమాధానం చెప్తాను. మీరు ఎవరు అడిగినా నేను తప్పని మాట్లాడితే సమాధానం కూడా మీకు చెప్తాను, ఆన్సర్ కూడా చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ ఒక రాష్ట్రంలో జరుగుతూ ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకుందో లేదో నాకు తెలియదు. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారికి ఎంత మంచి పేరు ఉన్నప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం పట్ల ఒక వివక్ష జరుగుతూ ఉంది. దాన్ని కూడా మేము janasena party బీజేపీతో పొత్తులో ఉన్నాం. అయినప్పుడు కూడా కుటుంబంలో తండ్రి తాగి వచ్చి తప్పు చేస్తే కొడుకు అడుగుతాడు వయసు వచ్చిన తర్వాత, ఏంటన్నా నువ్వు రాస్తా రోజు తాగి వచ్చేస్తే మా పరిస్థితి ఏంటని. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కూడా అడుగుతూ ఉన్నాం, మాకు ప్రత్యేక హోదా కావాలి, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, రాజధాని నిర్మాణం జరగాలి, అన్ని రోడ్లు వేయాలి అనేది. నోరు మూసి కూర్చోండి. జగన్మోహన్ లాంటి వాడు కాళ్ళు చేతులు కట్టు కూర్చోండి. మేము కూర్చోవాలా? మేము కూర్చోం, మీతో పొత్తులో ఉన్నా. ఆ రోజే మా నాయకుడు పాసిపోయిన లడ్డు మాకు వద్దని చెప్పాడు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే మనం లేనప్పుడు వీళ్ళంతా ఒకటే, ఆంధ్ర రాష్ట్రం మోసపోతూ ఉంది కాబట్టి మనం దగ్గర అవ్వాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసమైనా కలవాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసినప్పుడు మేము కూడా వెనకాల ప్రయాణం. కానీ వాళ్ళ రాష్ట్రంలో నెగ్గాలంటే you do something, నువ్వేదో చెయ్యి. చేయకోకుండా బీజేపీ ఓట్లేయండి మేమంతా కలిసిపోయి, నువ్వు కలిసిపోతే రాష్ట్రానికి ఏంటి ఒరిగింది? నువ్వు కలిస్తే మాకేంటి ఒరిగింది? మా పిల్లల భవిష్యత్తు ఏంటి? నెక్స్ట్ జనరేషన్కి ఏమిస్తాం? అది ఆలోచిస్తే ఆన్సర్ దొరకట్లేదు. ఇలాంటి రాష్ట్రంలో ఉన్నావేంట్రా బాబు? జీవితాంతకాలం సంపాదించిన ఆస్తి అంతా అక్కడ ఉంటే అమ్ముకుంటే దిక్కులేదు. రేపు పొద్దున్న మా పత్రాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పేరు ట్రాన్స్ఫర్ చేస్తాడంట. మీరు కూడా చూసుకోండి నేను ఉన్నాయేమో. అప్పుడు అమ్ముకుంటాకే ఆస్తులు కూడా ఉండవు, అడుక్కు తినాలి మేము కూడా. ఇలాంటి విపత్తు రాబోతూ ఉంది, దాన్ని గమనించండి. ఇవాళ సీట్ ఎవరు ఉండే పోనే ఉండే, మాకు అక్కర్లేదు. ఇవాళ రాష్ట్రం ఏమవుతుందో ఆలోచించారు ఎవడైనా ఒకసారైనా? దాని గురించి ఆలోచించండి.
ఇలాంటి పరిస్థితుల్లో Pawan Kalyan రావాలి, Pawan Kalyan రావాలి, Pawan Kalyan గారు పవర్ షేరింగ్ కూడా ఇవ్వాలి. నేనేమంటానంటే రాజకీయాలు ఉన్నప్పుడు పవర్ లేకుండా రాజకీయాల్లో ఉన్న లేకపోయినా ఒకటి. ఒక ఎమ్మెల్యేగా నెగ్గుతాం, పైన మన ప్రభుత్వం రాదు, అటెండర్ కంటే హీనమైన పరిస్థితి ఆ ఎమ్మెల్యేది. మనకంటే అటెండర్ బెటరు. ఆ అసెంబ్లీలో ఉన్న అటెండరు అవసరమైతే లాగిపడారంటే లాగేస్తారు. కాబట్టి అధికారాన్ని ఇవ్వండి, అధికారంలో షేరింగ్ ఇవ్వండి. Pawan Kalyan గారు కూడా ప్రజలు నమ్ముతారు. నేను టీడీపీ పార్టీ నేను కూడా మేము బెగ్గింగ్ చేస్తున్నాం మిమ్మల్ని. ఇవాళ మా పరిస్థితి అలా అయింది. ఎందుకంటే పవర్ షేరింగ్ ఉంటేనే ప్రజలు నమ్ముతారు, ప్రజలు ఓట్లు వేస్తారు, అధికారంలోకి వస్తాం, నిజాయితీగా పరిపాలిద్దాం, రాష్ట్రాన్ని బాగు చేద్దాం, నెక్స్ట్ జనరేషన్కి ఒక ఆశ వెలుగునివ్వాలి మనం. రాజధాని లేదు, సెక్రటరేట్ లేదు, ఒక ఎస్పీ ఉంటే జగన్మోహన్ ఇంటిగా ఉంటాడు. అరే సత్య గారు ఏదో మాట్లాడుతున్న టీవీలో తీసుకొచ్చేయండి అంటే ఆడు వారెంట్ అక్కర్లేదు, ఫార్టీ వన్ నోటీస్ అక్కర్లేదు, రాజ్యాంగం లేదు, తీసుకొచ్చి లోన్ వేసేస్తారు, కుమ్మేస్తారు పట్టుకుని. ఎంపీనే తీసుకెళ్ళి చెత్త కొట్టేశారు ఒక ఎంపీని. మనం ఎంత పెద్ద లెక్క కాదు. కాబట్టి ఇలాంటి రాష్ట్రం పక్కన, మన పక్కన మన మాతృభూమి ఇలాంటి క్షో సంక్షోభంలో ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ రాజకీయాలు అనేది శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాలకు ఒకసారి మా నాయకుడిని మార్చుకునే అవకాశం మనకి ఇచ్చాడు. అవకాశం రానే వచ్చింది ఇరవై నాలుగో సంవత్సరంలో, దాన్ని ఆలోచన చేయండి. ఇవాళ పోస్టులు పెడితే మీరు గొప్పోళ్ళు ఎవరు, మమ్మల్ని తిడితే మీరు అంతకన్నా గొప్పోళ్ళు ఎవరు. కానీ మీరు మాతో మాతో సమస్య ఉన్నప్పుడు మాట్లాడండి, మీరు అందరూ వచ్చి మాట్లాడండి, నాయకుడితో మాట్లాడండి, నాయకుడికి వినపడలేక అరవండి కావాలంటే, బాబు మహానుభావ మేమంతా నలిగిపోతున్నాం, మీరు మీరు చేసింది ఏంటో మాకు కూడా చెప్పమని అడగండి. అంతేగాని టంగ్ లూజ్ అవ్వద్దు. ఎవరైనా సరే, అటు మనోడైనా బయటోడైనా మీకు ఇదే చెప్తున్నా, టంగ్ మాత్రం లూజ్ అవ్వద్దు దయించి. జరిగిన పరిణామాలు మీకు విశదీకరించాను, దాంట్లో ఎవరన్నా ఉంటే క్వశ్చన్ చేయండి. రెండు వేల పంతొమ్మిదిలో మీరంతా ఏమయ్యారు? ఈ సోకాళ్ళు పర్సన్స్ అంతా ఏమయ్యారు? మేమున్నాం ఆ రోజు. కాబట్టి దయతో ఆలోచన చేసి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే అందరినీ కూడా janasena party కుటుంబంలో కలపండి. ఆంధ్ర రాష్ట్రంలో మీ మీ వంతు సహాయాన్ని అందించండి, అది ఓటు ద్వారా అందించండి. మీ సహాయం అంటే మీ డబ్బు మాకు అక్కర్లేదు, కానీ మా ఊర్లో మీ ఓట్లు ఉంటే మాకు జనసేన పార్టీకి మద్దతు ఇమ్మని చెప్పి మిమ్మల్ని కోరడానికి బిజీ షెడ్యూల్లో కూడా రావాల్సి వచ్చింది. తప్పనిసరిగా మీ అందరూ అర్థం చేసుకుంటారని, ఏదైనా ఎక్కువ మాట్లాడుంటే క్షమించండి. నిజంగా ఆవేశం మనసులో ఉంది కాబట్టి నేను మాట్లాడగలిగాను తప్ప ఇదేదో నేను పై పెదవుల నుంచి మాట్లాడేది కాదు. మీరు ఒకసారి నేను చెప్పింది కూడా ఆలోచన చేయండి, ఇది కరెక్టా కాదా, నేను అన్నది నిజమా కాదా? అది మన రాష్ట్రం, మనం ఉండకపోవచ్చు అక్కడ, మన రాష్ట్రం, మన పిల్లలు, మన జనరేషను ఏంటి, నెక్స్ట్ జనరేషన్ ఏంటి, ఏం చేస్తారు? వాళ్ళు ఇచ్చి పదిహేను వేలతో బతుకుతామా, పదివేలతో బతుకుతాం సంవత్సరానికి? వాళ్ళు ఇచ్చి బియ్యంతో బతుకుతామా?
అనే ఆలోచన ప్రతి వాళ్ళు ఆలోచించి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ సహాయం చేయండి, జనసేన పార్టీకి సహాయం చేయమని చెప్పి Pawan Kalyan గారి నాయకత్వాన్ని బలపరచమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.